అరుదైన కాలేయ వ్యాధితో బాధపడుతున్న పసివాడి కోసం దాతలు స్పందించాలని సామాజిక వక్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. యాలాల మండలం సంగం గ్రామానికి చెందిన శివకుమార్, భానుప్రియ దంపతుల కుమారుడు 9 నెలలు అరుదైన కాలేయ వ్యాధి బైలేరియా అట్రెసైతో బాధపడుతున్నాడు. వ్యాధి నుంచి బాలుడిని కాపాడుకోవాలంటే కాలేయ మార్పిడి చేయాలని వైద్యులు నిర్ధారించారు. బాలుడుకు కాలేయాన్ని అందించేందుకు తండ్రి శివకుమార్ ముందుకొచ్చారు. చెన్నైలోని ఓ ఆసుపత్రిలో నిర్వహించే చికిత్సకు 22 లక్షల రూపాయలు ఖర్చవుతోందని, పేదరికంలో ఉన్న దంపతులు అంత మొత్తంలో ఖర్చు చేసేందుకు ఇబ్బందులు పడుతున్నారని దాతలు ముందుకొచ్చి ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
తాండూరు ప్రాంతానికి చెందిన పెద్దలకు, రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు, యువకులకు, దయార్థ హృదయం గలవారందరికీ కూడా విజ్ఞప్తి. యాలాల మండలం సంగెం గ్రామానికి చెందిన భానుప్రియ శివకుమార్ దంపతుల 9 నెలల బాబైన వశిష్ఠకు అరుదైన కాలేయ వ్యాధి అయిన బైలేరియా అట్రేసియా వ్యాధి సోకడం జరిగింది. ఈ వ్యాధికి చికిత్స కాలేయ మార్పిడి మాత్రమే. అది చెన్నైలోని రేలా ఆసుపత్రిలో జరుగుతూ ఉన్నది. ఈ చికిత్సకు 22 లక్షల ఖర్చు అవుతా ఉన్నది. తన బిడ్డ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తండ్రి శివకుమార్ లివర్ డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆ 22 లక్షల పైచిలుకు ఖర్చు భరించడం ఆ కుటుంబానికి చాలా భారంగా మారింది. మానసికంగా, ఆర్థికంగా ఆ కుటుంబం కుంగిపోయి ఉన్నది. కాబట్టి మనమందరం కూడా స్పందించి మనకు తోచిన సాయం చేసి ఆ 9 నెలల బిడ్డ ప్రాణాన్ని కాపాడాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మానవతా దృక్పథం ముందు, దయార్థ హృదయాల ముందు అనారోగ్యం ఓడిపోయిందని నిరూపిద్దాం. ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి ఫోన్పే నంబర్ కావచ్చు, అకౌంట్ నెంబర్ కావచ్చు, మన తోచిన మేర సాయం చేసి 9 నెలల బాబు ప్రాణాన్ని మనమందరం కూడా కాపాడదాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.